ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పిందో దానిలో భాగంగా ఈరోజు కోర్టు స్టే ఇచ్చింది మరి స్టే ఇచ్చినప్పటికీ ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న పార్టీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టిఆర్ఎస్ కానీ ఇంక ఇతర పార్టీలు కానీ ఇవన్నీ కూడా పార్టీలు అనుకుంటే ఈరోజు నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్లు కల్పించకుండా కూడా మన టికెట్లు ఇవ్వచ్చు మరి రిజర్వేషన్ల పేరట కాలయాపన చేసే అవసరం మేము లేదని భావిస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో స్థానికంగా అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు మరి రెడ్డిస్ కానీ రావుస్ కానీ ఇంకా మిగతా కులాలు కానీ టికెట్లు ప్రభుత్వాలు కేటాయిస్తుంటాయి గెలిచే గుర్రాలని టికెట్ ఇస్తాయి అయితే ఎలాంటి రిజర్వేషన్ ప్రక్రియ ఉన్నాయి కదా దానిలో భాగంగా దాన్ని దానిలో భాగంగా ఇది కూడా అట్లే మీరు వివరించు వ్యవహరిస్తే నలభై రెండు కాదు యాభై శాతం కూడా ఇష్టానికి అవకాశం ఉంది అరవై శాతం ఇష్టానికి అవకాశం ఉంది అవి అడగడానికి ఏముండదు మీరు ఏదైతే చట్టబద్ధంగా ఎత్తున్నా అన్నప్పుడు మన దేశంలో ఉన్న చట్టాలు మనకు ఇబ్బంది పెడతాయి పార్టీలు గిట్ట నిజంగా అన్ని పార్టీలు బీసీలను ఆదుకోవాల బీసీలకు రాజకీయంగా ఉనికి కల్పించాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు అది ఏదైతే ఉందో అలా మనసులలో ఉండాలా వాళ్ళ పాటలో భాగంగా ఉండాలా కానీ మీ బీసీలందరినీ మేము ఉంగడికి పంపిస్తాం అది చేస్తాం ఇది చేస్తామని చెప్తూ మళ్ళీ ఈ యొక్క స్టేలు రావడం ఆగిపోవడం అన్ని పార్టీలు కూడా ఏదో ఒకటి చెప్పడం ఇవన్నీ కాదు ఖచ్చితంగా పార్టీలన్నిటి కూడా ఉంటే గిట్ట ఏమని బీసీలకు మేము ఈ శాతం కల్పిస్తామని ఉంటే అన్ని పార్టీలు టికెట్లు ఇచ్చే విషయంలో మీ యొక్క ఉనికిని చాటుకోవాలా అప్పుడు ప్రజలు కూడా బీసీ ప్రజలు కూడా నమ్ముతారు ఈరోజు బీసీల పట్ల బీసీలకే ఒక తాకులాడ వినడమని చూసే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాగ్రత్త ఖచ్చితంగా కూడా వాళ్ళకు బీసీలందరూ సమాధానం చెప్తారు ఏదైతే పద్దెనిమిది తారీఖున రాష్ట్రవ్యాప్తంగా బంద్ ఉందో ఆ బంద్ను బీసీలందరూ కూడా కలిసి విజయవంతం చేయాలని కోరుతున్నారు బీసీ బీసీలకు నలభై రిజర్వేషన్ గురించి బీసీ జేఏసీ పద్దెనిమిది తారీఖున కోట్ల అంటే తెలంగాణ బంద్ ఇచ్చిన సందర్భంగా కుల పెద్దలు పెద్దలు వీళ్ళందరితో కలిసి మీటింగ్ వివరించడం జరిగింది పద్దెనిమిదో తారీఖు నాడు అన్ని సంఘాలు అందరూ తప్పకుండా బంధువులు విజయవంతం చేసి మన ఉనికి చాలా వరకు కొరకు ఈరోజు కుర్త డివిజన్ అంటూ కుర్ల పట్టణంలో సుక్రియ సమా కార్యాలయంలో జరుగుతున్న బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ కులాల వారు బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని తీర్మానించిన ఏంటంటే రాష్ట్ర బీసీ సంఘ నాయకులు ఏదైతే జేసీగా ఏర్పడి ఐక్య కారణ సమిభాలు ఏర్పడి పద్దెనిమిదవ తారీఖు బందుకు పిలుపునిచ్చిందో దాన్ని కొనసాగిస్తూ అటు కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ దీనికి ముఖ్య కారణము ఏదైతే సాంఘిక సంస్థల ఎలక్షన్ కోసము జియో నెంబర్ నైన్ ద్వారా ప్రభుత్వం ముందుకెళ్లడం జరిగింది దీన్ని జియో నెంబర్ నైన్ రూపొందిస్తూ రిజర్వేషన్లు ప్రకటించినారు అట్టి రిజర్వేషన్ల ద్వారా అగ్రవర్ణాలను నిరసిస్తూ హైకోర్టు ద్వారా స్టే చేయడం ద్వారా ఈ డీసీలకు రిజర్వేషన్లు అయిపోయినాయి దీని ద్వారా మన అందరికీ నష్టం జరుగుతుంది కాబట్టి దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్త బంధుకు బీసీ సంఘాలు పిలుపునివారందని దాన్ని మద్దతు తెలుపుతూ అందరూ కూడా మేము అందరం కూడా పద్దెనిమిది తారీఖు నాటి మద్దతు తెలుగుతూ అందరూ కూడా దీనికి సహకరించాలని బీసీ సంఘ నాయకులు అందరూ కూడా సహకరించాలని చూస్తున్నారు జై పద్దెనిమిది తారీఖు ఇచ్చిన బీసీ సంఘాల బంధువులు రాష్ట్ర బంధుకు మద్దతుగా కొట్లో ఉన్న వ్యాపార వర్గాలు విద్యా సంస్థలు అలాగే అందరూ కూడా మద్దతు తెలిపారు ఎందుకంటే ఇది మన కొరకు బంద్ ఇది మనం ఎన్నో బంధువులు పాల్గొంటాం కానీ ఇది మాత్రం బీసీ సంబంధించిన రిజర్వేషన్ గురించి ఈ యొక్క ప్రభుత్వం ఆడుతున్న నాటకానికి చెరమగితం పాడటానికి ఇది మనం బంధుగా ఈ ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి బీసీ బంధువులందరూ కూడా ఏకమై ఈ బంధును పూర్తిగా మనం సక్సెస్ చేసుకోవాలి ఇది మన బంధు ఇది ఇది ఏంటంటే మందు కూడా కాదు మన బంధు మన బంధు మనం సక్సెస్ చేసుకోవాలి ఈ బీసీ సంఘాల పిలుపు అదేవిధంగా ఆర్కిస్ట్రా గారికి పిలుపు పేరకు మన ఈ బంధులో పాల్గొని ఈ యొక్క బంధువుని విజయవంతం చేయాలని ఇది ఏదైతే మధ్య శాతం బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించేటువంటి ఒక జీవో వచ్చిందో ఆ జీవోను హైకోర్టు మరి దాన్ని దాన్ని స్తంభింపజేసింది కాబట్టి ఏదైతే పద్దెనిమిది నాడు బంధుకు పిలిపించిందో బీసీ సంఘాలన్నీ కూడా బీసీల మంత్రం కూడా ఆ యొక్క ఆ చట్టం ఏదైతే జీవో నెంబర్ నైన్ ను పునరుద్ధరించి బీసీల యొక్క చట్టపరంగా రిజర్వేషన్ కల్పించడం డిమాండ్ ఇవాళ కూసాం ఈ యొక్క అన్ని కులాలు ఇవ్వేషన్ చేసాం ఈరోజు ఈ సమావేశానికి శికారి గోపి గారిని అధ్యక్షించవలసిందిగా కోరుతున్నాను ప్రభుత్వం అధికారాలకు వచ్చిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది ఈ తీర్మాన కాపీ రాష్ట్రపతికి పార్లమెంట్కి పంపడం కూడా జరిగింది పార్లమెంట్లో దీన్ని ఆమోదం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది ఇప్పటికే హైకోర్టులో రెడ్డి జాగృతి అనే సభ్యుడు మరి హైకోర్టులో పిటిషన్ వేసి మరి దీన్ని నిలిపివేయడం జరుగుతుంది మేము అడుగుతున్నాం దీన్ని అన్ని వర్గాల వాళ్ళు అసెంబ్లీలో కూడా తీర్మానం అయిన తర్వాత దీన్ని నిలిపేయడానికి సరి అంది కాదు సుప్రీంకోర్టుకు వెళ్ళిళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా అందరిని కలుపుకొని అన్ని కుల సంఘాలు కలుపుకొని ఢిల్లీ వెళ్ళడం జరగాల వాళ్ళని జరిపి దీన్ని ఆమోదింపడానికి కోసం రాష్ట్రపతి దగ్గర కానీ పార్లమెంట్ దగ్గర కానీ తీసుకెళ్తాలా ఈ సమస్య మీద స్థానిక సంస్థలలో నలభై రెండు రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలన్నీ కూడా ప్రత్యేక కుల సంఘాలన్నీ కూడా మరి దీని పోరాటానికి సిద్ధం కావాలా ఆ పోరాటంలో భాగస్వాములు కావాలా ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించిందో ఆ పిలుపులో బంధు పిలుపులో భాగంగా మనందరం కూడా స్వచ్ఛందంగా అన్ని కా అన్ని వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ కూడా మరి బంధుల్లో పాల్గొని మరి విజయవంతం చేయడాని కోసం అన్ని పార్టీలకు అతీతంగా పాల్గొనాలని చెప్పి మా కమ్యూనిస్ట్ పార్టీ వైపు కూడా మేము మేము అప్పీల్ చేస్తున్నాం దీని అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఇది ఐక్యత ఇప్పుడు వచ్చింది కాబట్టి దీన్ని ఆ ఇప్పటికీ సాధించుకోకపోతే మళ్ళీ భవిష్యత్తులో ఇట్లాంటి సం ఇట్లాంటి సందర్భం రాదు దీన్ని ఉపయోగించుకొని ముందుగా మనమందరం అందరం బీసీలందరం ఐక్యత కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఈరోజు కొరుట్లపట్నంలో క్షత్రియ సమాజంలో బీసీ ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సిపిఐఎంఎల్ లో డెమోక్రసీ తరఫున బీసీ పోరాటానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం భారత రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ పంతొమ్మిది ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది ఇది నిర్ణయాన్ని జీవోగా మార్చి దాన్ని చట్టబద్ధం చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అయితే ఇది దేశవ్యాప్తంగా తెలంగాణ ఒక వెలుగు ఇది నలభై రెండు శాతం అనేది మనము ఈ తెలంగాణలో సాధించుకొని దాన్ని అమలు చేయించుకుంటే రేపు దేశ భారతదేశ వ్యాప్తంగా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయవలసిన అవసరం ఏర్పడుతుంది కాబట్టి ఈ పోరాటం అనేది తెలంగాణ ఉద్యమంలో కొనసాగించే విధంగానే ఈ బీసీ సంఘాలన్నీ ఎక్కడైతే బీసీ సంఘాలన్నీ ఉన్నాయో ఆ బీసీ సంఘాలన్నీ ఐక్యంగా అట్లాగే ఎస్సీ ఎస్టీ ఫార్వర్డ్ క్లాసుల వాళ్ళు కూడా దీనికి మద్దతు తెలియవలసిన అవసరం ఉంది ఎందుకంటే భారత రాజ్యం ఇచ్చిన మనకు ఏదైతే అవకాశం ఉందో నలభై రెండు శాతం దాన్ని పూర్తిగా అమలు చేయడానికి మనం కూడా ఐక్యం కావాలి అట్లాగే పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగే తెలంగాణ బంద్ పిలుపులో పూర్తి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు బీసీ సంఘాలు బీసీ సంఘాల కోరుట్ల మండల ప్రతి బీసీ సంఘ నాయకులకి బీసీ సంఘ అధ్యక్షులకి చెప్ప తెలియజేయడం ఏమంటే దొక్కుతున్న అగ్రవర్ణ కులాలు అనగదొక్కుతున్నది బీసీ సంఘాల నాయకులని ఇది ప్రజలు ఇది ఆలోచించాలి దీన్ని మనం ఖండిస్తాం ప్రతి ఒక్కరు మనం దీన్ని రేపు పద్దెనిమిది తారీఖునైనా బంధు తెలంగాణ వ్యాప్తంగా అట్లాగే మన కోరుట్ల మండల ప్రతి మండల అధ్యక్షులకి నాయకులకి బీసీ సంఘం నాయకులకి ఈ ఏంటంటే విజయవంతం ప్రతి ఒక్క సంఘం నాయకులు తెలుసుకోవాలి అందరూ దీన్ని సహకరించాలి ఇది ఎవరు కుట్ర పొందుతున్నారో మీరు ఆలోచించి పెద్ద ఎత్తున ఇది జయప్రదం చేద్దాం విజయవంతం చేద్దాం సిపిఎం పార్టీ వడ్డీ